నమస్తే, welcome to VSTALKS. Dear friends, justice K Chandru అంటే మీకు తెలియకపోవచ్చు, కానీ జై భీమ్ సినిమా మీకు తెలుసు. అందులో సూర్య పాత్రధారే నిజ జీవితంలో జస్టిస్ కె. చంద్రు. ఆ సినిమా మానవ హక్కుల ఉల్లంఘనపై వచ్చిన ఒక ల్యాండ్ మార్క్ సినిమా. ఇదిలా ఉండగా జస్టిస్ కె. చంద్రు రిటైర్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు తమిళనాడులో ఉంటున్నారు. తమిళనాడు గవర్నమెంటు ఒక కమిటీ ఫామ్ చేసింది తన సారథ్యంలో. ఆ కమిటీ యొక్క ఉద్దేశం ఏంటంటే, కుల నిర్మూలన చేయడానికి ఎలాంటి సిఫారసులు చేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది ఆ కమిటీ ఉద్దేశం. దానికి నేతృత్వం వహించేది జస్టిస్ కె. చంద్రు. అది జరిగింది. అయితే ఇప్పుడు జస్టిస్ కె. చంద్రు గారు తన సిఫార్సులను ప్రభుత్వం ముందుంచారు. ఆ కమిటీ చేసిన సిఫార్సుల్లో కొన్ని చాలా వివాదమై కూర్చున్నాయి. అందులో ముఖ్యంగా స్కూలుకు వెళ్ళే పిల్లలు, బడి పిల్లలు, హిందువులు బొట్టు పెట్టుకోకూడదు, తమ కులాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేసే బొట్లు పెట్టుకోకూడదు. అంటే తిలకం కానీ, అడ్డబొట్టు కానీ, తెల్లబొట్టు కానీ ఎలాంటి బొట్టు పెట్టుకోకూడదు. అలాగే చేతికి కంకణాలు కట్టుకోకూడదు. అలాగే వారు యూజ్ చేసే సైకిళ్ళ మీద కానీ కులాన్ని తెలిపే ఎలాంటి చిహ్నాలు ఉంచకూడదు అనేది అందులో కొన్ని ముఖ్యమైనవి. దీని మీద హిందూ ధార్మిక సంస్థలు భగ్గుమంటున్నాయి. ఇది కుల నిర్మూలన కోసం ఇచ్చింది కాదు, ఇది హిందూ ధర్మ నిర్మూలన కొరకు ఇచ్చిన సిఫార్సుల వల్లే ఉన్నదని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎరాడికేషన్ ఆఫ్ సనాతన ధర్మ అనేది ఇప్పుడున్న తమిళనాడు ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆల్రెడీ ఉదయనిధి స్టాలిన్ చెప్పాడు. దీన్ని అమలుపరచడానికే ఇలాంటి సిఫార్సులు చేశారని చెప్పేసి హిందూ ధార్మిక సంస్థలు మండిపడుతున్నాయి. ఈ జస్టిస్ కె. చంద్రు గారి సిఫార్సుల మీద మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ రూపంలో చెప్పండి. పోల్ ద్వారా పోల్ పెట్టాను, ఎస్ are no ద్వారా మీ ఒపీనియన్ చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.